హాయ్ ఫ్రెండ్స్, మనమైతే చూస్తున్నాం కదా ఫ్రెండ్స్, ఇదైతే 300 ఆవులు గ్రామానికి 300 ఆవులు ఉన్న తాతకి అయితే ఈ విధంగా అయితే టెంట్ వేసుకోవడం అయితే జరిగింది ఫ్రెండ్స్. ఆయన ఉప్పల గ్రామం అంట ఫ్రెండ్స్ ఆయనదైతే. ఆయన ఇక్కడ ieeja పక్కన అయితే ఇక్కడ ఈ విధంగా అయితే టెంట్ వేసుకోవడం అయితే జరిగింది. 300 ఆవులకైతే ఈ విధంగా అయితే టెంట్ వేసుకున్నాడు ఆయన. మొత్తము వర్షం వచ్చినా లేకపోతే పడుకోవాలన్నా మొత్తం రాత్రి పగలైతే ఇక్కడే ఉంటాడంట ఫ్రెండ్స్. ఈ విధంగా అయితే ఆయన టెంట్ కూడా వేసుకోవడం అయితే జరిగింది. ఆయన టెంట్ ఈ విధంగా మేక కూడా వేసుకున్నాడు ఫ్రెండ్స్. ఆయన మేక కట్టుకున్నాడు. వీటిని కూడా పెంచుతాడంట మేకలను కూడా. మేక కూడా అయితే ఈ విధంగా అయితే ఉంది ఫ్రెండ్స్, చూడండి ఒకసారి. ఆయన గుడిసె ఫ్రెండ్స్, ఇది అయితే ఈ విధంగా గుడిసె కూడా ఉంది. ఆయన రాత్రి పగలైతే ఈ విధంగా ఇక్కడే ఉంటాడంట ఫ్రెండ్స్. చూస్తున్నాం కదా ఫ్రెండ్స్, ఆయన అయితే గుడిసె అయితే ఈ విధంగా వేసుకున్నాడు. ఎప్పుడు కానీ వాన వచ్చినా లేకపోతే నిద్ర వచ్చినా కూడా అన్నీ ఇక్కడే ఉంటాడంట ఫ్రెండ్స్. ఆయన ఇక్కడనే పడుకుంటాడంట. ఇక్కడ కూడా వండుకొని తినడం అయితే జరుగుతుంది. ఇక్కడే తింటాడంట ఆయన కూడా. ఈ విధంగా అయితే టెంట్ ఉంది ఫ్రెండ్స్, చూడండి ఒకసారి. అదే ఆయన మంచం అంట ఫ్రెండ్స్ ఇది, చూడండి ఒకసారి మంచం కూడా. ఈయన ఎప్పుడు నిద్ర వచ్చినా దీని మీదనే పడుకుంటాడంట. ఆయన మొత్తం ఇక్కడే ఫ్రెండ్స్, ఇంకా పర్మనెంట్గా అయితే ఇక్కడే ఉన్నాడు. మొత్తం టెంట్ వేసుకొని మంచం ఇదే మంచం పైన పడుకొని ఉంటాడు డైలీ. రాత్రి పగలు ఆవులకైతే కాపలాగా ఇక్కడే పడుకొని ఇక్కడే ఉంటాడు ఫ్రెండ్స్. ఆవుల దగ్గర అయితే ఉంటాడంట ఆయన. చూస్తున్నారు ఫ్రెండ్స్, అయితే ఆయన ఈ విధంగా అయితే వేసుకున్నాడు టెంట్. ఆయనకు సంబంధించిన వస్తువులు కూడా అయితే ఇక్కడైతే పెట్టుకున్నాడు అన్ని. వాటిని ఆవుల కోసమని కుక్కలు కూడా పెంచుతున్నారు ఫ్రెండ్స్. ఎవరైనా దొంగలు వస్తే కూడా వాళ్ళు తీసుకుపోకుండా ఇవి అయితే కుక్కలు అయితే పెంచుకున్నాడు ఆయన. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, కుక్కలు అయితే 3 ఉన్నాయి ఇక్కడ
9 10.
ఫ్రెండ్స్. ఆయన అయితే మళ్ళీ అయితే రాత్రి పగలు ఇక్కడే టెంట్ వేసుకొని ఇక్కడే ఆవుల దగ్గర అయితే ప్రతిరోజు ఇక్కడే ఉంటాడంట ఫ్రెండ్స్. ఆయన అయితే టెంట్ అయితే ఈ విధంగా అయితే వేసుకోవడం అయితే జరిగింది. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఈయన అయితే మొత్తం ఇక్కడ ఐజల పక్కనే ఉన్నారు ఫ్రెండ్స్. ఈయన అయితే ieeja చుట్టుపక్కల ఈయన ఇక్కడే ఆవుల దగ్గర టెంట్ వేసుకొని కోళ్ళు కూడా మేపుతారు ఫ్రెండ్స్. కోళ్ళు కూడా చూడండి ఒకసారి ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, ఇవైతే కుక్కలు అయితే ఫ్రెండ్స్. ఈ విధంగా అయితే ఆయన మొత్తం ప్రతి ఒక్కటి ఆయనకు కావాల్సిన వస్తువులు అయితే అన్నీ ఇక్కడే ఈయన దగ్గరే టెంట్ దగ్గరే పెట్టుకున్నారు ఫ్రెండ్స్ అన్న అయితే.
ఫ్రెండ్స్ చూస్తున్నారు ఫ్రెండ్స్, ఇవైతే అన్నీ కూడా ఈయనైతే మొత్తం ఇంకా టెంట్ గింటు అన్నీ అయితే ఇక్కడే తెచ్చుకున్నాడు ఫ్రెండ్స్. ఇవి ప్రతి ఒక్కటి ఆయనకు అవసరమైనవి ప్రతి ఒక్కటి ఆయన గుడిసెలు అయితే పెట్టుకున్నాడు అన్నీ. చూస్తున్నారు ఫ్రెండ్స్, ఇదైతే సిలిండర్ ఫ్రెండ్స్. ఆయన ఇక్కడ సిలిండర్ కూడా ఇక్కడనే తెచ్చుకున్నాడు ఫ్రెండ్స్. ఆయన వంట కూడా ఇక్కడే చేసుకొని రాత్రి పొద్దున కూడా ఇక్కడే అన్నం చేసుకొని అయితే తింటున్నారంట ఇక్కడైతే వీళ్ళు. చూస్తున్నారు ఫ్రెండ్స్, ఇక టెంట్లు అయితే ఈ విధంగా అయితే ఉన్నవి. చైర్లు, ఇక్కడ ఆయనకు సంబంధించిన వస్తువులు అయితే ప్రతి ఒక్కటైతే తెచ్చుకోవడం అయితే జరిగింది ఫ్రెండ్స్. ఆయన ఇక్కడ కోళ్ళు అయితే చూస్తున్నారు ఫ్రెండ్స్, ఆయన కోళ్ళు కూడా పెంచుతాడు ఫ్రెండ్స్. ఈయన ఆవులతో పాటు ఇక్కడ కోళ్ళు, ఆయనకు సంబంధించినవి ఏవైనా మేకలు అటువంటివి కూడా పెంచడం అయితే జరుగుతుంది ఇక్కడ ఆయనైతే. చూస్తున్నాను ఫ్రెండ్స్, ఆయన అయితే టెంట్ అయితే ఈ విధంగా అయితే వేసుకున్నాడు. మొత్తం ఆయనకు సంబంధించినవి అయితే ప్రతి ఒక్కటి ఇక్కడ టెంట్లు అయితే పెట్టుకోవడం అయితే జరిగింది. ఇక్కడ డ్రమ్ములు ఉన్నాయి ఫ్రెండ్స్, ఆయనకు ఏమైనా సామాన్లు పెట్టుకోవడానికి డ్రమ్ములు అయితే
బియ్యం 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 బియ్యం.
బియ్యం అంట ఫ్రెండ్స్. ఇవైతే డ్రమ్ములలో ఉన్నవి. ఈ డ్రమ్ములో ఉన్నవి వాళ్ళ ప్రతి ఒక్కటి ఏవో అవసరానికి పెట్టుకున్నవి అయితే దీంట్లో ఆ డ్రమ్ములో పెట్టుకుంటారంట అన్నీ ఏవైనా వస్తువులు ఉంటే కూడా. ఈ సిలిండర్ ఫ్రెండ్స్, ఈ సిలిండర్ వంట అయితే దీని మీద అయితే చేసుకొని తింటారంట రోజు వాళ్ళు. ప్రతి ఒక్కటి ఏదైనా కానీ వంట కానీ దానికి సంబంధించినవి అయితే ఈ గ్యాస్ మీద అయితే వండుకొని తింటారు. వాళ్ళకి అవసరమైనవి కూడా తెచ్చుకున్నారు ఫ్రెండ్స్. వాళ్ళకి సంబంధించిన అన్నానికి కానీ ఏమైనా కర్రీ కూరలు చేసుకోవడానికి కూడా వాళ్ళు అయితే ఈ విధంగా అయితే అన్నీ అయితే సిద్ధంగా తెచ్చుకున్నారు వాళ్ళు. చూస్తున్నారు ఫ్రెండ్స్, ఆయన అయితే మొత్తం ప్రతి ఒక్కటి అయితే గుడిసెలు అయితే పెట్టుకున్నాడు. ఆయనకు సంబంధించినవి ఏమేమి కావాలో అనేది అయితే ఆయన మొత్తం దీని గురించి అయితే ఇక్కడ పెట్టుకున్నాడు. మొత్తం ఏమేమి కావాలనేది చూస్తున్నారు ఫ్రెండ్స్. ఇదైతే మొత్తం ఆయన గుడిసె అయితే ఈ విధంగా ఉంది. ఆయన ఇక్కడే రెగ్యులర్గా అయితే పడుకుంటాడంట. మొత్తం ఈ విధంగా అయితే ఆయన అయితే టెంట్ కూడా ఉంది ఫ్రెండ్స్. చూడండి ఒకసారి టెంట్ ఈ విధంగా అయితే టెంట్ ఉంది. పెద్ద మనిషి ఇడికి రా, పెద్ద మనిషి ఇడికి రా బా. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే ఆయన టెంట్లు కానీ మంచాలు కానీ ఆయనకు సంబంధించిన ప్రతి ఒక్కటి పడుకోవడానికి అన్నీ అయితే సిద్ధంగా అయితే తెచ్చి పెట్టుకున్నాడు. అవసరానికి ఏమైనా వస్తువులు ఉంటే కూడా ఇక్కడ ఐదో దగ్గరలో పోయి తీసుకొచ్చుకుంటుంటాం ఫ్రెండ్స్. మళ్ళీ ఆయన దగ్గర ఏటేటి ఉన్నాయని దాని గురించి కూడా అడుగుదాము. పెద్ద మనిషి ఎన్నేళ్ళ నుంచి ఉన్నారు ఈడ?
3 నెలలు అయినా, ఇప్పుడు నెల అయినా 10 నెలలు అయ్యకొచ్చింది.
ఆయన అన్న కూర్చో, కుర్చీ మీద కూర్చో, ఆడ కుర్చీ మీద కూర్చో, కుర్చీ మీద కూర్చో, అక్కడ వేసుకో. ఫ్రెండ్స్ చూస్తున్నారు ఫ్రెండ్స్, ఆయన అయితే మళ్ళీ ఈ విధంగా అయితే వేసుకున్న టెంట్.
10 నెలలు అయినా వచ్చి ఈడికొచ్చి 10 నెలలు.
పెద్ద మనిషి ఎన్ని రోజులు అయింది నువ్వు?
కాదు, ఎన్ని సంవత్సరాల నుంచి ఇక్కడ ఉన్నావు మీరు?
ఉప్పల్లో ఉంటాము. ఉప్పల్లో ఇక్కడికి వానలు పడితే ఇక్కడికి.
ఇక్కడ వేసుకో కుర్చీ.
వానలు పడితే ఇక్కడ
వాన వచ్చినా ఎండ వచ్చినా మొత్తం ఇక్కడే ఉంటారు.
ఇంక ఇక్కడనే.
ఎన్నేళ్ళు అయింది ఇక్కడ వచ్చి మీరు?
ఈడికి వచ్చి 9 ఏళ్ళ ముళ్ళ తరపడైతే ఈడికి వచ్చి 9 ఏళ్ళ ఇక్కడ ఉండదు.
9 ఏళ్ళు అయిందా? సొంత ఊరు యా ఊరు మీది?
ముళ్ళ తరపాడు అయితే ఈడికి వచ్చి తుప్పలకి వచ్చి 9 ఏళ్ళే.
ఇప్పుడు ప్రజెంట్గా అయితే ఉప్పల్లో ఉన్నారు మీరు.
ఇక్కడ ఇంకంత పుల్లులు పొల్లులే ఇంకంత వాళ్ళే.
మొత్తం అంతా ఇంక ఇక్కడే ఉన్నారు అంతా. యువతలకి వేసుకో కుర్చీ, యువతలకి వేసుకో, నా సైడ్ వేసుకో.
కనపడుతుంది.
అయితే మళ్ళీ ఇంకా 9 సంవత్సరాల నుంచి ఇంక ఇక్కడే ఉండరా మీరు? మొత్తం ఎన్ని ఆవులు ఉన్నాయి మొత్తం నీకు?
300.
హాయ్ ఫ్రెండ్స్, చూస్తున్నారు ఫ్రెండ్స్, ఈయనదైతే ఇక్కడ మేపుకోవడానికి అయితే ఎక్కడ తీసుకొని పోతాడు అనే దాని గురించి అయితే మనం తెలుసుకుందాము. ఈ విధంగా అయితే ఆవులు ఉన్నాయి ఫ్రెండ్స్. వాళ్ళు అయితే ఇడుస్తున్నారు, మేత మేపడానికి తీసుకొని పోతున్నారు ఫ్రెండ్స్ అడవికి అయితే. ఎవరు పోతారు పెద్ద మంచి ఇప్పుడు మేపడానికి? ఎక్కడ ఉప్పల చెంప పోతారా ఫ్రెండ్స్? చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, వాళ్ళైతే ఉప్పల రోడ్డుకి అయితే తీసుకొని పోతున్నారు అంట మేపడానికి. అన్ని ఆవులు అయితే ఈ విధంగా అయితే ఇప్పుతున్నారు వాళ్ళు అయితే. రోజు ఒక ఊరు పోతారు మేపడానికి. ఇప్పుడు ఆ ఊరు పోతున్నారా మీరు ఇప్పుడు మేపడానికి? ఉప్పల రోడ్డు పోతున్నారా? మొత్తం ఇప్పుడు ఎన్ని ఉన్నాయి వీడ ఇప్పుడు తీసుకొని పోతున్నారు కదా?
ఇవి 150 ఉన్నాయి.
150 ఉన్నాయి ఇప్పుడు ఇవి తీసుకొని పోయేటి మేపడానికి.
150. 150 ఉన్నాయి.
150 మీరేనా తాత మేపడానికి పోతున్నది?
మేము.
ఎంత ఎన్ని ఉన్నాయి ఇప్పుడు ఇవి?
ఇవి 150.
150 ఉండవా?
ఇవి
యా ఊరు రోడ్డు పోతాయి ఇప్పుడు మేపడానికి ఇవి?
మేపడానికి ఇస్తే ఇక్కడ ఉప్పల్ రోడ్కి, ఇక్కడ తాండపాడు, అవిద్య
మొత్తం ఆజకి ఇక్కడిక్కడే తీసుకొని పోతారు అన్నీ.
ఇంకా ఇట్లా ఇట్లా తిరుగుతాం. ఇట్లా అటు ఇట్లా మేత ఉంటే అటు మేత కాడ.
150 ఆవులకి మళ్ళీ ముగ్గురేనా మీరు?
ఓ నలుగురు ఐదు మంది ముగ్గురు.
ఫ్రెండ్స్ చూస్తున్నారు ఫ్రెండ్స్, ఇవైతే ఆవులు మరి మేపడానికి అయితే తీసుకొని పోతున్నారు అన్ని. 150 ఆవులకైతే వీళ్ళైతే ముగ్గురే మేపడానికి అయితే తీసుకొని పోతున్నారు ఆవులు. ఈ విధంగా అయితే ఉన్నవి చూస్తున్నారు ఫ్రెండ్స్, ఆవులు అయితే ఈ విధంగా అయితే ఉన్నాయి ఫ్రెండ్స్ అన్ని. వాళ్ళైతే మేపడానికి అయితే ఉప్పల్ రోడ్డుకి అయితే తీసుకొని పోతున్నారు. దీంట్లో పాలపళ్ళ దూడలు, పెద్ద ఆవులు అన్నీ అయితే అన్నీ ఒక ఉప్పల్ రోడ్డుకి అయితే తీసుకొని పోతున్నారు మేపడానికి. అక్కడ మేత ఉందని అయితే చెప్తున్నాడు రైతు. ఆయన అయితే తీసుకొని పోతున్నా అంట ఆవులన్నీ. హాయ్ ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, మనమైతే ఇక్కడ ఆవుల దగ్గర అయితే ఉన్నాం ఫ్రెండ్స్. ఈయనకు మొత్తం 300 ఆవులు ఉన్నాయి ఫ్రెండ్స్. ఈయనకైతే చూడండి మొత్తం తెల్లగా ఉన్నాయి, మొత్తం తెల్లగా ఉన్నాయి ఫ్రెండ్స్ ఆవులన్నీ అయితే. ఈ విధంగా అయితే అన్ని ఆవులన్నీ ఉన్నవి. వీటిని ఎక్కడ మేపడానికి ఎక్కడ తీసుకొని పోతారు అనే దాని గురించి కూడా వాళ్ళని అడిగి తెలుసుకుందాము. మొత్తం ఈ విధంగా అయితే ఆవులు ఉన్నాయి ఫ్రెండ్స్ వాళ్ళవి. మొత్తం 300 ఆవులు అంట వాళ్ళవి.
ఏం చేస్తున్నా దానికి?
చూస్తున్నావా?
ఏమో బాగుంది ఆవు ఇది.
కోడే బాగుంది.
బాగుందన్న.
ఎన్ని రోజులు అయింది? ఎన్ని రోజులు అయినది ఈయనది?
6 నెలలేనా?
6 నెలలు అయిందా ఫ్రెండ్స్? చూస్తున్నారు కదా, అయితే 6 నెలలు అయిందంట ఈయన తెల్ల దూడ ఫ్రెండ్స్. చూడండి ఒకసారి, బాగుంది ఇది కూడా. దీంట్లో పని చేస్తారా మీరు?
ఏ సొంతం నావేనా?
సొంతం మావనా.
యా ఊరు మీది?
మొదప్పల
ఈ రూపాయల
ఉప్పలనా? ఎన్ని ఉన్నాయి నీకు మొత్తం?
మొత్తం 35.
35 ఉన్నాయి.
35 ఆవులు ఉన్నాయా? దీంట్లోనే ఉన్నాయా నీవి కూడా?
అవి సపరేట్ ఇవి.
ఇవి సపరేట్ అన్న మావి.
ఇవి సపరేట్ నీవి మొత్తం నీవేనా ఈ ఆవులన్నీ?
అన్నీ నావే.
మొత్తం మావి.
ఏం పేరు నీ పేరు?
నాగేంద్ర.
నాగేంద్ర. ఫ్రెండ్స్ చూస్తున్నారు ఫ్రెండ్స్, ఈయన అయితే నాగేంద్ర ఉప్పలంట. ఈయన కూడా సపరేట్ ఉన్నాయంట ఫ్రెండ్స్. 300 ఆవులలో దీని 30 ఆవులు ఉన్నాయంట. ఈ విధంగా అయితే నాగేంద్ర అనే రైతు అయితే ఈ విధంగా అయితే ఆవులు ఉన్నాయి ఫ్రెండ్స్. చూడండి, దీంట్లో పాల దూడలు ఎన్ని ఉన్నాయి?
10 ఉన్నాయి.
10 ఉండవా?
అన్నీ నాయన
అన్నీ అయినాయి. అంటే 10 దూడలు ఉన్నాయా ఇప్పుడు? అవి మా ఆవులు ఎన్ని ఉన్నాయి మొత్తం?
10 దూడలు ఉన్నాయి. అన్నీ 30 ఉన్నాయి.
మొత్తం 30 ఆవులు.
30 ఆవులు.
30 ఆవులలో దూడలు 10 ఉన్నాయి.
10 ఉన్నాయి.
కొడుదుల్లో 5 అన్న.
ఎన్ని?
కోడులు 5, ప్యాదులు 5.
కోడిదూడలు 5? ఏడ ఉన్నాయి కోడిదూడలు?
5 2 కోడులు.
ఫ్రెండ్స్ చూస్తున్నారు ఫ్రెండ్స్, ఇదైతే కోడదూడలు అంట ఫ్రెండ్స్. ఇవైతే బాగుంది తెల్లగా. ఇవి రెండు కోడదూడలు అంట ఫ్రెండ్స్. చూడండి ఒకసారి. ఇది ఎన్ని నెలలు అయింది ఈయన?
రెండు ఒకటే నానే ఉన్నాయి.
రెండు ఒకటే రోజే ఫ్రెండ్స్. ఇవైతే రెండు ఒకటే రోజే ఉన్నాయంట ఫ్రెండ్స్. బాగున్నాయి తెల్లగా, అంతా ఒకటే సైజే ఉన్నాయి ఫ్రెండ్స్ రెండు కూడా. ఇవి సేద్యం పనులకి ఎన్ని రోజులకి సేద్యం పనులు చేస్తావు? ఎన్ని నెలలు ఉన్నాక?
సంవత్సరం సంవత్సరం 6 నెలలు, 2 నెలలు కాడి మోపలంటే మనం.
2 నెలల వరకు సేద్యం పనులు చేపారు దీన్ని. 2 నెలల తర్వాతనేనా?
కాడి మోపల
2 నెలల తర్వాతనే సేద్యం పనులు చేపేయాలి వీటిని. అంతవరకు ఇంకా మేపుకుంటూనే ఉండాలా ఇట్లనే?
మేపుకుంటూనే ఉండాలి.
ఎప్పుడు
మేపుకుంటూనే ఉండాలా ఫ్రెండ్స్. చూస్తున్నా కదా, ఇవైతే మళ్ళీ ఆయన అయితే 2 కొడదులు ఉన్నాయి ఫ్రెండ్స్. ఇవి 2 నెలల వరకు, సంవత్సరం 6 నెలల వరకు అయితే అయితే మేపుకుంటూనే ఉండాలి. తర్వాతకైతే మనం పొలం పనులకైతే వీటిని వాడుకోవచ్చు అని అయితే అంటున్నారు రైతు అయితే ఫ్రెండ్స్. చూడండి ఒకసారి అయితే కోడదుళ్ళు అయితే ఈ విధంగా ఉన్నాయి. అమ్ముతావా ఇట్లనే?
అమ్ముతున్నా.
అంటే ఇక్కడ వచ్చిన వాళ్ళకి కూడా అమ్ముతావా, సంతకు కూడా తీసుకొని పోతావా?
సంతకు పట్టలేం ఇంతవరకు.
సంత ఇక్కడనే వచ్చిన వాళ్ళకి రైతులకు అమ్ముతున్నావు.
రైతులకే అమ్ముతున్నా.
సంతకైతే ఒకసారి కూడా తీసుకోవాలా?
పోలే పోలే కసాపు పోతావని అమ్మని చేయక సాకనికనే పెట్టినాయి.
సాకనికనే పెట్టినావు.
ప్యావులు అమ్ముతా, సాకుతాయి, కోడులు అమ్ముతా.
పేడ దూడలు
అమ్ముతా, సాకుతా.
కోడదూడలు అమ్ముతావు ఫ్రెండ్స్. ఈయన మళ్ళీ కోడదూడలు అయితే ఎవరికైనా కావాలనుకునే వాళ్ళైతే వచ్చి ఈయన దగ్గర అయితే తీసుకోవచ్చు ఫ్రెండ్స్. ఈయన
పిలిస్తే వస్తాయి దూళ్ళు.
పిలిస్తే వస్తావా? ఏడ ఉన్నా వస్తాయి.
ఏడన్నా వస్తాయి.
అంటే ఎన్నేళ్ళ నుంచి అలవాటు అయింది అట్లా ఆవులు?
నాన్న తెచ్చి ఇప్పుడు ఒక 5 నెలలు అవుతుంది. 5 నెలలు అంటే అలవాటు నేర్పిన పిలిస్తే వస్తాయి.
5 ఏళ్ళ నుంచి ఇంకా అలవాటు చేసుకున్నావా అట్లనే?
5 నెలలు
ఇంక ఏడ ఉన్నా పిలిస్తే వస్తాయి
ఆవులు కూడా పిలిస్తే వస్తాయి.
ఆవులు కూడా.
ముందర మంచి పోతే వెనక వస్తాయి.
అంటే నువ్వు నీ ఎట్లా పోతే అట్లా పోతే ఎంబడే వస్తాయి ఇంకా అవి.
గొర్రెలు వచ్చినట్టు వస్తాయి.
ఫ్రెండ్స్ చూస్తున్నారు ఫ్రెండ్స్, ఈయన దగ్గర ఈయన అయితే మళ్ళీ ఆవులు అయితే ఎక్కడ ఈయన ఎక్కడ పోతే అక్కడ వస్తాయంట ఫ్రెండ్స్. ఇవి కూడా పిలిచిన నెంబర్ ఎక్కడైనా దూరంలో ఉన్నా కూడా ఇవి పిలిస్తే కూడా వస్తామంట ఫ్రెండ్స్ ఈయన దగ్గరికి అయితే. ఈయన అట్లా అలవాటు చేసుకున్నాడు అనమాట మూగ జీవులను అయితే బాగా చూసుకుంటున్నాను కూడా అయితే చెప్తున్నారు ఫ్రెండ్స్. ఈయన అయితే 30 ఆవులు ఉన్నాయంట ఈయన దగ్గర అయితే. చూస్తున్నారు ఫ్రెండ్స్, ఇవైతే 30 ఆవులు ఆయన ఉప్పల గ్రామానికి చెందిన రైతువే.
ఏం చూసుకుంటావు?
మొత్తం ఆవులేనా ఇవి
మొత్తం ఆవులేనా?
ఫ్రెండ్స్? చూస్తున్నారు ఫ్రెండ్స్, ఇవైతే ఆవులు మొత్తం ఈ విధంగా అయితే ఉన్నాయి ఫ్రెండ్స్ అన్నీ. యాడికి తీసుకో ఇవి మేపడానికి? ఎక్కడ పోతారు రోజు?
మనం అడిగి పడతా పోతాం, కాలువ కిందకి పోతాం.
కాలువ కిందకి యా ఊరు రోడ్డుకి?
ఉప్పల రోడ్డు.
ఉప్పల రోడ్డు పోతారా?
ఇక పిలిస్తే వస్తున్నారు ఇప్పుడు కూడా.
ఎప్పుడు ఇంకా అక్కడే పోతారా మీరు మేపడానికి?
అక్కడే పోతాం.
ఫ్రెండ్స్ చూస్తున్నారు ఫ్రెండ్స్, ఆయన అయితే ఒక పిలిచిన నెంబడే వస్తున్నవి ఇవి. ఆయన అక్కడ ఎక్కడ పోతే అక్కడ కూడా వస్తున్నవి ఇవి. ఇవైతే ఈ విధంగా కొడదలు ఉన్నాయి ఫ్రెండ్స్. ఆయన అయితే ఆ విధంగా అలవాటు చేసుకున్నాడు, ఎక్కడ పోతే అక్కడ వస్తాయంట ఇవి కూడా. చూస్తున్నారు కదా, ఎవరికైనా కావాలనుకునే వాళ్ళు కూడా వచ్చి అయితే అమ్ముతామైతే అంటున్నాడు నేను రైతు. ఈయన కూడా అయితే పక్కనే ఉన్నాడు ఫ్రెండ్స్. ఎవరైనా కావాలనుకునే వాళ్ళు అయితే వచ్చి తీసుకోవచ్చు ఇక్కడ కోడదూడలు.
పక్క దగ్గర సైడ్ సైడ్గా.
ఎవరైనా తీసుకునే వాళ్ళు ఉంటే కూడా వచ్చి తీసుకోవచ్చు. ఇవి కోడదూడలు అయితే చాలా బాగున్నాయి ఫ్రెండ్స్ ఇవైతే. హాయ్ ఫ్రెండ్స్, మనమైతే ఇప్పుడు ఐజాం మండలం ఉప్పల గ్రామానికి చెందిన రైతు దగ్గర అయితే మనమైతే ఉన్నాం ఫ్రెండ్స్. ఆయన అయితే గుంటకు బాస్తున్నాడు. మనం ఏ విధంగా గుంటకు బాస్తున్నాడు, ఎన్ని రోజులు అయింది పంట, ఏ రకం విత్తనాలు అయితే వేసినాడు అనే దాని గురించి అయితే మనమైతే రైతుని అడిగి అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. అన్న మీ పేరన్నా?
లక్ష్మీనరసింహారెడ్డి అన్న.
ఎన్ని అంటే ఏ పంట వేసినారు ఇప్పుడు మీరు?
ముందు ఫస్ట్ వచ్చేసి పత్తి వేసినామన్న, తర్వాత వచ్చేసి పెరిగేసి కందులు వేసినామన్న.
ఎన్ని రోజులు అయింది కందులేసి?
కందులు వేసి 1 మంత్ అయిందన్న.
1 మంత్ అయింది. అంటే అంతకుముందు పత్తి వేసిండ్రే?
అంతకుముందు పత్తి వేసినాం. 7067 యుఎస్ కంపెనీ వారి యుఎస్ అగ్రివారి కంపెనీ 7067 వేసినామన్న. అవి వచ్చేసి ఎర్ర తెగులు వచ్చిన దానికి పెరిగేసి మళ్ళీ లోపల వచ్చేసి కందులు వేసినామన్న.
అంటే ఇప్పుడు మళ్ళీ ఎందుకు పెరికేసినారు దాన్ని, ఏమైంది దానికి?
వీటికి వచ్చేసి ఎర్ర తెగులు వచ్చేసింది అన్న.
ఎర్ర తెగులు వచ్చేసింది, దానికోసం పెరికేసి మళ్ళీ లోపల కందులు వేసేసామన్న.
కందులు వేసినారా?
దానికోసం దాన్ని తీసేస్తున్నాము, బయటికి తీసేస్తున్నాం పత్తి, అట్లా గుంటగా వాస్తున్నాం.
ఎన్ని రోజులు కందులు వేసేది ఇప్పుడు?
కందులు వేసి 1 మంత్ అవుతుందా, నెల అవుతుంది అన్న.
నెల అవుతుంది కందులు వేసి. ఇప్పుడు ఏం చేస్తున్నావు వీడ?
గుంటిగా వాస్తున్నాం అన్న, లోపల లోపల కంది దాంట్లో కాడ గుంటిగా వాస్తున్నాం మందు.
గుట్టిగా వాస్తున్నారా? మీవేనా ఎద్దులు ఇవి?
మావే అన్న.
ఎప్పుడు తెచ్చినారు ఇవి ఎద్దులు? ఎన్నేళ్ళు అయింది?
ఇవి 10 ఏళ్ళు అయిందన్న తీసుకొచ్చి.
10 ఏళ్ళు అయింది ఎద్దులు తీసుకొచ్చి. మొత్తం మళ్ళీ 10 ఏళ్ళ నుంచి ఇంకా ఈ పొలం పనులకే వాడతారా ఇట్లనే?
పొలం పనుల మా సొంతం పొలంకి ఒకటే వాడతాం, వేరే పొలంకి వచ్చేసి వాడమన్న.
వేరే పని కూలి పోరు అక్కడ వేరే దానికి.
లేదు, మా సొంతం పొలం 32 ఎకరాలు తిరగడానికి మా సొంతంకే బిర్రు అవుతాయి ఎద్దులకి.
మొత్తం మీకు మొత్తం సొంతం ఎంత ఉంది?
సొంతం 32 ఉందన్న.
32 ఎకరాలు ఉందా? 32 ఎకరాలు ఇంకా మీ ఎద్దులు ఇంకా ఇట్లనే మీ చేనులకే సరిపోతాయి.
మా చేనుల కాడికే సరిపోతాయి, ఎవరు కూలి పోయేదిలే ఎవరు పోయేదిలే, మా చేనుల కాడికి చేస్తే ఇంటికాడ ఉంటాయి అంతే.
ఫ్రెండ్ ఎంత పడింది మొత్తం ఈ ఎద్దులు రెండు జత?
జత వచ్చేసి 85,000 పడింది అన్న అప్పుడు.
ఏడ తెచ్చిండ్రు ఎద్దులు?
పెబ్బేరు సంతలో తీసుకొచ్చినాం.
పెబ్బేరు సంతలో తెచ్చిండ్రా? 85,000 జత తీసుకొని వచ్చినారా?
జత తీసుకొని వచ్చినాం.
సపరేట్ సపరేట్ తెచ్చినారా లేకుంటే
లేదు జత ఒకటే జతనే తీసుకొని వచ్చినాం.
ఒకటే జతనది?
ఒకటే ఆవుకే పుట్టిండే, ఒకటే ఆవు పుట్టిందని జతనే తీసేసుకొచ్చినాం.
ఫ్రెండ్స్ చూస్తున్నారు ఫ్రెండ్స్, ఇవైతే మళ్ళీ 85,000 అంటే ఫ్రెండ్స్ ఇవైతే ఎద్దులు చూస్తున్నారు కదా. 10 ఏళ్ళ నుంచి అయితే ఇవైతే సేద్యానికి అయితే వాడుతున్నారంట వీళ్ళైతే. ఈ విధంగా అయితే ఎద్దులు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్ చూడండి. మొత్తం అయితే ఈ విధంగా అయితే ఆయన మొత్తం ఇక్కడ ఇదైతే ఈ విధంగా అయితే ఆయన గుంటకైతే పాడడం అయితే జరిగింది ఫ్రెండ్స్ చూడండి. గుంటకైతే ఈ విధంగా పాస్తున్నాడు ఆయన. ఇంకా ఇవి 85,000 అంటే ఫ్రెండ్స్ 10 ఏళ్ళ నుంచి వీళ్ళైతే పొలం పనులకైతే వాడుతున్నారంట. వేరే వాళ్ళ కూలి అయితే పోరంట. వాళ్ళు మొత్తం వాళ్ళ చేనుల పనికి వాళ్ళకి 35 ఎకరాలు ఉందంట ఫ్రెండ్స్. వాళ్ళ చేనుల పనికి ఆడికే వాటిని వాడతారంట ఎద్దుల్ని. మొత్తం మీరు సొంతం 32 ఎకరాలు ఉందా?
32 ఎకరాలు ఉందన్న సొంతం.
ఏమేమి వేసినారు 32 ఎకరాల?
32 ఎకరాల 10 ఎకరాలు పత్తి పెట్టినామన్న ఫస్ట్. తర్వాత పెరికేసి ఫస్ట్ 10 ఎకరాలు పత్తి పెట్టినామన్న. 32 ఎకరాల పత్తి పెట్టి పెరికేసినాం, పెరికేసి కందులు వేసినాం 10 ఎకరాలు. పత్తి పెరికేసి కందులు వేసిన తర్వాత ఇంకా ఖాళీగానే ఉందన్న మిగతా. ఇప్పుడు మిర్చి వేయాలని ట్రై చేస్తున్నాం.
ఏది అది మిరపతోట వేస్తారా?
మిరప వేయాలని.
వేసినారా ఇంకా వేయాలా?
వేయలేదన్న వేయాల.
వేయాలనా? నార చల్లినారా మళ్ళీ?
నార అయిపోయింది, అన్ని స్టేజ్కి వచ్చింది. ఇప్పుడు ఏనికి వచ్చింది. 9 ఎకరాలు వేస్తున్నాం అన్నయ్య.
9 ఎకరాలు.
సింజెంటా బ్యాడ్ 9 ఎకరాలు, సాంబవి సింజెంటా కలిసి 9 ఎకరాలు వేస్తున్నాం అన్న.
విత్తనాలు ఏడ తీసుకొచ్చిండ్రి?
శాంతనార్ కిరణ్ హైబ్రిడ్స్ తీసుకొచ్చి.
అది హైబ్రిడ్ సీడ్స్లా?
కిరణ్ హైబ్రిడ్స్ ఎప్పుడు ఆడనే అన్న, 5 years అయింది.
ఎప్పుడు ఆడే తీసుకుని వస్తారా?
ఎప్పుడు చూసినా అక్కడే ఆడనే తీసుకొచ్చి.
5 ఏళ్ళ నుంచి ఆడే తీసుకుని వస్తారు. మొత్తం విత్తనాలు ఎప్పుడు అదే పంట పెడతారా?
అదే పంటనే మార్చి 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 అదే పంటనే పెట్టేది.
ఏమైనా మార్చి మార్చి పెడతారు.
ఓ ఇయర్ దీంట్లో పెట్టినామంటే నెక్స్ట్ ఇయర్ అవతల సైడు.
పెడతారా? ఒకే రకం విత్తనాలేనా
ఒకటే రకం విత్తనాలు, వేరే రకం విత్తనాలు అని యూజ్ చేయము.
మొత్తం ప్రతి సంవత్సరం ఒకే?
ప్రతి సంవత్సరం సింజెంట ఒకటే.
అవి రెండే పెడతారా ఎప్పుడు?
ఆ రెండు సింజెంట సాంబవి ప్రతి సంవత్సరం.
ఏమైనా లాభం వస్తాయా మళ్ళీ దానివల్ల?
మామూలుగా వస్తుంటుంది అన్న.
మామూలుగా వస్తుంది అట్లే.
ఇవి ఎంత మొత్తం ఇప్పుడు కందులు ఎన్ని ఎకరాలు వేసినావు? ఇది
కందు ఈడ వచ్చేసి 7 ఎకరాలు ఉందన్న. ఇంకా ఆడ మేడుకుంద రోడ్డుకి వచ్చేసి 3.5 ఉందన్న.
3.5 ఉంది. మొత్తం ఇక్కడ 4 ఎకరాలు వేసినారా ఇప్పుడు?
ఈడ వచ్చేసి 7 ఎకరాలు, ఆడ 3 ఎకరా 3.5, మొత్తం 11 10.5 ఉందన్న కందులు.
ఇక్కడ 3 ఎకరాలు వేసినారు కందులు.
11 ఈడ
ఇక్కడ 7 ఎకరాల కందులు, మిగతావి అక్కడ ఊరవతలు ఉన్నాయా?
ఇది 7 ఎకరాలన్న. మేడుకుంద రోడ్డుకి వచ్చేసి ఉందన్న.
మేడికొందకు అక్కడ సెంపుండవే. ఇక్కడ మొత్తం 7 ఎకరాలు కందులు వేసినారు. గుంటకు పాస్తున్నావా? మొత్తం ఎన్ని ఎకరాలు కొడతాయి పొద్దుముక్కలు ఇవి? పొద్దున్న
డైలీ మనం పోయేదాన్ని దిగి నడిస్తే 5 ఎకరాలు వాస్తామన్న. ఎక్కి దిగి అల్లిస్తే 5 ఎకరాలు వాసుకొస్తాం.
దాని మీద ఎక్కితే 5 ఎకరాలు బాస్తుంది,
దిగి నడుచుకుంటూ అయితే 5 ఎకరాలు వాసుకొస్తాం. దాని మీద ఎక్కితే 3 ఎకరాలు వస్తాయి అంతేనా.
దాని మీద ఎక్కితే 3 ఎకరాలు బాస్తుంది.
3 ఎకరాలు వస్తాయి.
రోజు 5 ఎకరాలు బాస్తుంది అది,
రోజు 5 ఎకరాలు వాస్తాయి. దిగి నడుచుకుంటూ వీటితో పాటు నడిస్తే మనం కూడా 5 ఎకరాలు వస్తాయి. లేదు మనం ఎక్కినామంటే 3 ఎకరాల కంటే ఎక్కువ బాయలేమన్న.
3 ఎకరాలు బాస్తుంది. ఎప్పుడు ఇంకా రోజు ఇంక ఇదే పనేనా? ఇంకా గుంటకలు బాయడము
ఇంకా ఫీజు కాలేజ్ అయిపోయింది, ఇదే పనేనా మనకి.
చదువుతున్నావా నువ్వు?
చదువుతున్నానా.
చదువు లేని రోజు మీరు ఇక్కడ ఈ పని చేస్తున్నారు అన్నమాట.
ఇది చదువు లేని రోజుల్లో ఇది ఈ పని చేస్తున్నాను. ఓపెన్ డిగ్రీ చేస్తూ ఇది చదువు లేనితో పాటు ఇది చేస్తున్నాను.
అవునవునులే. చూస్తాను ఫ్రెండ్స్, ఈయనైతే మళ్ళీ 7 ఎకరాలు వేసినాడంటే ఇదైతే కందులు అయితే ఈ విధంగా ఉన్నాయి ఫ్రెండ్స్, చూడండి కందులు. ఓకే ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్ మన ఛానల్ని.